విభా sarees ప్రగతి నగర్ అండి. మంచి డిజైనర్ sarees, బనారస్ ఐటమ్ అయితే చాలా మంచి ప్రీమియం షోరూమ్స్లో ఉండే వెరైటీస్ ఒక five hundred to thousand rupees తక్కువ ప్రైస్లో వస్తాయి. ఫస్ట్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నది జార్జెట్ మెటీరియల్తో ఉన్న వర్క్ వచ్చిన sarees. యంగ్స్టర్స్కి, రిసెప్షన్స్కి, సంగీత్స్కి, ఏదైనా పార్టీస్కి బాగుంటుంది. ఇందులో చూడండి కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో. ప్రైస్ రేంజ్ ఎంత అండి ఇది?
త్రీ ఫైవ్ అండి.
Three thousand five hundred minus ten percent discount, free shipping అనమాట.
Ten percent discount, free shipping.
ఇప్పుడు నేను ఈ చూపించిన ఈ చీర ఓపెన్ చేస్తే లుక్ అనేది ఇలా ఉంటుందండి. శారీలో బ్లౌజ్ కూడా మనకి బాగా ఆల్మోస్ట్ మొత్తం బుటీస్ తోటి క్యారీ చేశారు. ఈ డిజైనే కాదు, బెనారస్ ఐటెంలో మంచి వెరైటీస్ ఉంటాయండి. ఇది వచ్చేసి రష్యన్ సిల్క్ ఆరెంజ్ చాలా ట్రెండింగ్ ఉంది కదా. ఇక్కడ నేను మీకు ఆరెంజ్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి, వీడియో కాల్ ఇస్తారు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్నది కూడా రష్యన్ సిల్క్లోనే ఇది ఒక డిజైన్ అనమాట. ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉందండి?
ఇదైతే మనకి four thousand one hundred ఉందండి.
Four thousand one hundred minus ten percent discount.
Ten percent
ఈ శారీ మీకు ఓపెన్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. దీని బ్లౌజ్ కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ చెక్ ప్యాటర్న్తో వచ్చింది. అన్ని ట్రెండింగ్ వెరైటీస్ ఉంటాయండి. వీళ్ళిద్దరు పార్ట్నర్స్ ఉంటారు, అన్నీ మంచిగా పిక్ చేసుకొస్తారండి. ఇది క్రష్డ్ ఐటమ్, మీకు చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, మంచి ఫాల్ మెటీరియల్తోనే ఉంటుందండి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా కట్టుకునేలాగుంది ఈ మెటీరియల్. ఇదైతే రెండున్నర వేలు ఆ రేంజ్లోనే ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తే లుక్ మీకు క్రష్ దీంట్లో ఇలా వచ్చింది. ఇదొకటి మనకి ఇప్పుడు గ్రీన్ మ్యాంగో మెటీరియల్ అని కొత్తగా తీసుకొచ్చారు. చాలా బాగున్నాయండి దీంట్లో కలర్స్, డిజైన్స్. ఇదైతే ఐదు వేలు ప్లస్లో వస్తుంది, కానీ చాలా న్యూ మెటీరియల్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట దీంట్లో కూడా.
అవునండి.
చూడండి ఈ కలర్ ఎంత బాగుందో, బ్లాక్కి గ్రే కలర్ కాంబినేషన్. ఈ శారీ మనకి ఓపెన్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. విభా sarees వచ్చేసి మీకు ప్రగతి నగర్లో లొకేట్ అయ్యి ఉంటుంది. ఇంక ఇక్కడ ఇవే కాదు, ఇదిగోండి ఇవన్నీ కూడా టస్సర్లో వెరైటీస్ అనమాట. ఈ కలెక్షన్స్ అంతా నేను యూట్యూబ్ వీడియోలో క్లియర్గా చూపించాను. ఇదేమో మనకి బాందిని డిజైన్, ఇలా కోటాస్ కానీ ఈ విధంగా కొంచెం మల్టిపుల్ శారీ కలెక్షన్స్, ఈ విధంగా మంచి బనారస్ ఐటమ్ ఉంటుంది. పెట్టుబడులకు కానీ ఏదైనా చిన్న ఈవెంట్స్కి, అంటే ప్యూర్ పట్టు అలా కాకుండా బనారస్లో మంచి కలెక్షన్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. కేపీహెచ్బీ లైక్ లేదంటే జేఎన్టీయూ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుందండి ఈ ఏరియా. లొకేషన్ అది నేను స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లో వాట్సాప్ చేస్తే మీకు వస్తుంది.